నేను మా అన్న అయితే పద్దన్నే నాలుగుకు లేసి టీ అయితే తాగినాం మామ. నాలుగుకి ఎందుకు లేసినామంటే ఈ రోజు మా ఊర్లో దేవరా. ఆ ఇంట్లో వాళ్ళు అయితే చికెన్ తెమ్మన్నారని నేను మా అన్న మా అయ్య అయితే చికెన్ కొట్టించుకునేదాన్ని కడపకైతే బయలుదేరినాం మామ. మొత్తం చికెన్ అయితే ఇరవై కేజీలు అయితే తీసుకున్నాం మామ. చాలా లేట్ అయితే అయిపోయింది. మా అయ్య వచ్చేసి చికెన్ మీద అయితే సైన్ పెడతాడు మామ. మా అయ్య జోబులో అయితే ఎప్పటికి పెన్ను ఒక బుక్ అయితే కంపల్సరీగా మెయింటైన్ చేస్తాడు. పొద్దున్నే ఆరు గంటలకైతే కూల్ క్యాన్లు కావాలని మా అయ్య ఆటో ఉంటే ఇరవై క్యాన్లు అయితే వేసుకొని వచ్చుకున్నాం మామ. నీళ్ళ క్యాన్లు దింపుకునే పాటనే నేనైతే స్నానానికి అయితే పోయినా మామ. స్నానం చేసేసి వచ్చేదానికి మా అమ్మ అయితే ముద్ద పెట్టేదానికి రెడీ చేస్తా ఉండింది. అమ్మ మా నాన్న కలిసి ముద్ద అయితే పెడతారు మామ. మేమైతే ముద్ద అని అంటాం, మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. ముద్ద పెట్టిన తర్వాత టెంకాయ కొట్టి అందరం అయితే దండం పెట్టుకున్నాం మామ. దీపం అయితే కొండెక్కిన తర్వాత అంతా చాటలేకి తీసుకొని ఇల్లంతా చల్లుకుంటాము. దాని తర్వాత మేకపోతునైతే పూదించుకుంటాం మామ. పూదించుకొని గంగమ్మ కాడికి అయితే తీసుకొని పోతాము. తీసుకొని వెళ్ళి గంగమ్మ కాడ అయితే కోసుకొని ఇంటికి తెచ్చుకుంటాం మామ. ఇదే మా ఊర్లో పద్ధతి. మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టుకో మామ. ఇంకేముంటా, బాయ్.